ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు సంబంధించి వెలువడుతున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మెజారిటీగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే మొగ్గు చూపుతూ ఉన్నాయి. మెజారిటీ చిన్న చితక అన్ని దగ్గర నుంచి. అండ్ కొన్ని అటు కూటమి వైపు అయితే వాళ్ళు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఫలితాలు ప్రకటించినవన్నీ కూడా ఆ ఎడ్జ్ వరకు 10-15 సీట్లు అటు ఇటు ప్రకటించుకుంటూ వచ్చారు వైసీపీకైనా. But RAP strategies exit poll అట. ర్యాప్ స్ట్రాటజీస్ ఎగ్జిట్ పోల్ అనేది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నైతే వస్తాయన్నారో అన్ని 158 సీట్లు అయితే వాళ్ళు ఇచ్చారు. ర్యాప్ స్ట్రాటజీస్ ఎగ్జిట్ పోల్ అనే వాళ్ళు 158 సీట్లు ఇచ్చి కూటమికి కేవలం 4 సీట్లు ఇచ్చారు. కీ కంటెస్ట్ అయితే టఫ్ ఫైట్ అయితే 13 సీట్లు ఉన్నాయని అయితే చెప్పారు. 13 టఫ్ అట, 4 కూటమి కట, 158 వైసీపీకి వస్తాయని చెప్పి చెప్పారు. అంటే హయ్యెస్ట్గా ఇచ్చిన వాళ్ళు వీళ్ళే. అండ్ అగ్నివీర్ అనే మరో సంస్థ, అగ్నివీర్ అట, వాళ్ళు వైసీపీకి 128 సీట్లు అయితే ఇచ్చారు అగ్నివీర్ అని. అండ్ మెజారిటీ సంస్థలు అయితే 92, 93 నుంచి 108, 110, 115 వరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ఖాతాలో వేసుకుంటూ వస్తూ ఉన్నారు.